నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు న్యూమరాలజీ అండ్ పామ్ ఎక్స్పర్ట్, అలాగే money power attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురు.
నమస్తే సూర్య గారు, నమస్తే.
మరి గతంలో ఆ, ప్రేమికులు ఎలా కలుసుకోవాలి, ఎలాంటి కోడ్ ఏంటి అని చెక్ చేసుకోమని చెప్పారు.
<laughs> ఎస్ ఎస్ అవును అవును అవునవును
ఎందుకైనా మంచిది అని ముందస్తుగా. ఇప్పుడు మనం వద్దన్నంత మాత్రాన వాళ్ళు ఆగరు, ఎవరు లైఫ్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
ఎస్ ఎస్
సో చెక్ చేసుకుంటే మంచిది.
అవును
మరి ప్రేమ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పెళ్లి కంపల్సరీ. అది పెళ్లి ఉంటేనే వైవాహిక జీవితం కొనసాగుతుంది.
అవును అవును అవును
మరి పెళ్లికి సంబంధించి మీరు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, మంచి డేట్స్ చూసుకొని పెట్టుకోండి అని చెప్పేసి.
ఎస్ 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 ఎస్
సో ఏంటి అంటే మంచి కోడ్స్ అంటే ఏంటి, మంచి డేట్స్ ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని?
ఎస్ ఎప్పుడైనా మనం మ్యారేజ్కి సంబంధించిన దాంట్లో మేము కొన్ని కేసులు చూసాం. అంటే ఇప్పుడు మనం గుడ్డిగా అట్లా చెప్పటం కాదు, న్యూమరాలజీ ఏదైతే ఉందో ఇదంతా రీసెర్చ్ సబ్జెక్ట్.
ఉమ్, ఉమ్,
చాలా అద్భుతంగా మీకోసం రికార్డ్స్ అని రాయబడి ఉన్నాయి, మీరు సర్చింగ్ కూడా చేసుకోవచ్చు, చూసుకోవచ్చు కూడా.
ఉమ్,
సో అంత అవైలబిలిటీ ఉన్న శాస్త్రం ఇది, సైన్స్ కాబట్టి ఏది చెప్పినా క్లియర్గా చెప్తుంది.
అవును.
కాబట్టి స్ట్రగ్లింగ్ డేట్స్ చెప్పింది ఫస్ట్ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో కనుక మీ మ్యారేజ్ జరిగిందా, మీరు బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఉండవు అని చెప్తుంది న్యూమరాలజీ.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
సో ఇంకో కోడ్ ఉంది మీకు దాంట్లో ఐదు పద్నాలుగు ఇరవై మూడు.
ఉమ్,
ఐదు పద్నాలుగు ఇరవై మూడులలో మీ మ్యారేజ్ జరిగినా కూడా డేట్ చూస్తే మంచిదే, కాకపోతే దీని అధిపతి వచ్చేసి బుధుడు.
ఉమ్, ఉమ్,
బుధుడు అంటే బుద్ధికారకుడు. ఈయనకు ఒక ఇంకొక పేరుంది, అది నసంపకుడు అని అంటారు.
ఓకే ఓకే.
అంటే దీని మూలంగా ఆ క్యారెక్టరేషన్ని ప్రూఫ్ని చూపిస్తాని కోసం భార్యాభర్తల మధ్యలో పిల్లలు కలగటానికి గ్యాప్ను మెయింటైన్ చేస్తుంది ఆ number.
ఉమ్, Okay.
Five years minimum. చాలా ఉన్నాయి నా దగ్గర కేసులు, నేను ఇట్లా చెప్తా ఉంటే ఏడ్చుకుంటూ ఒప్పుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉహు, ఆ,
నిజంగా చెప్పారు గురుగారు మీరు, అసలు నిజంగా మాకు ఆరు సంవత్సరాల దాకా పిల్లలు పుట్టలేదండి, మేము ఏదేదో అనుకున్నాం.
ఉమ్,
వీళ్ళన్నిటికీ వెళ్తారు, వీళ్ళ ఫర్మ్ బాగానే ఉంటుంది, వీళ్ళ స్పెర్మ్ బాగానే ఉంటుంది, వీళ్ళ యాక్టివిటీ బాగానే ఉంటుంది, వీళ్ళ బాడీ బాగానే ఉంటుంది, అన్ని బాగానే ఉంటాయి, గర్భసంచి బాగానే ఉంటుంది, పిల్లలు కలగరు.
ఉమ్, ఉమ్, అవును.
ఏంటిది అసలు మెడికల్కే అందదు ఏంటి అని చాలా ప్రయత్నం చేస్తారు వీళ్ళు.
ఉమ్,
ఇంకా కృత్రిమంగా కూడా ప్రయత్నం చేస్తారు, కానీ పిల్లలు కలగరు ఎన్ని చేసినా కూడా.
అవును. అవును. సక్సెస్ అవ్వదు అప్పుడు.
ఆ సక్సెస్ అవ్వదు.
ఉమ్,
కారణం ఏంటంటే దాని క్వాలిటీ, అదే స్పాన్ అంటాం మనం, ఫైవ్ ఇయర్స్ మినిమం అయిపోయినాక పిల్లలు కలిగేస్తారు ఆటోమేటిక్గా.
అవును. అవును.
వీళ్ళకి ఏం జరిగిందో తెలియదు, మిరాకిల్.
ఆ, మిరాకిల్.
ఆ నెంబర్కి హాఫ్ అవర్ ఉంటుంది. మళ్ళీ ఒకవేళ మీరు మ్యారేజ్ మీది ఏడు పదహారు ఇరవై ఐదు డేట్లో జరిగింది అనుకోండి, వీళ్ళ దగ్గర గ్యాప్ బాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఒక one one and half year బాగానే ఉంటారు. ఈ గ్యాప్లోనే పిల్లలు కూడా కలిగేస్తారు వీళ్ళకి.
ఉమ్. కానీ హస్బెండ్ ఉమ్, ఉమ్, హస్బెండ్ వైఫా?
తర్వాత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఒక దగ్గర ఉండరు అసలే, ఎక్కడో ఉంటారు వీళ్ళు, దూరం దూరం, హస్బెండ్ అండ్ వైఫ్ అసలు కలిసి ఉండరు.
ఉమ్, ఉమ్,
అట్లా మరి కలిసి ఉండరు కదా, మరి డైవర్స్ తీసుకుంటారా? డైవర్స్ తీసుకోరు. మళ్ళీ ఒక లోపల ఒక వీళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది, వారిని వదిలిపెట్టద్దు, కానీ అలాగే ఉంచాలి, సాధించాలి అనే కాన్సెప్ట్తో ఉన్నట్టుంటారు చాలా మంది.
ఉమ్, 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 ఉమ్హు.
విడాకులు తీసుకోరు, విడాకులు తీసుకుని విడిపోతారు కదా.
అబ్బో, అలాంటి కేసెస్ చాలా ఉంటాయి.
ఆ ఆ చాలా ఉంటాయి అలాగే.
అవును.
ఈ నెంబర్లో అలాగే ఉంటారు, ఈ నెంబర్లో మ్యారేజ్ జరిగితే.
ఉమ్, ఉమ్,
అది తర్వాత మళ్ళీ ఇంకొక కోడ్ ఉంది, ఇది ఎయిట్ అండ్ ఎయిట్. మన ఇప్పుడు ఎనిమిదో తారీఖు కానీ పదిహేడో తారీఖు కానీ ఇరవై ఆరో తారీఖు కానీ మీ పెళ్ళిళ్ళు జరిగి ఉన్నాయి అనుకోండి, ఇక్కడ కూడా మీకు స్ట్రగుల్ బాగుంటుంది. ఎలా ఉంటుందంటే దాదాపు డైవర్స్ అయిపోతాయి, చాలా మందికి డైవర్స్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
కొంతమంది అయితే లాస్ అయిపోతారు, ఒక పార్ట్నర్ లాస్ అయిపోతారు, వీళ్ళు ఒంటరిగానే ఉంటారు.
ఉమ్హు.
సో ఇట్లాంటి చాలా కోకొల్లలు ఉన్నాయి. సో మీరు మళ్ళీ ఇటు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ కోడ్ తీసుకున్నాం అనుకోండి, ఇది నిరంతరం గొడవ. పొద్దున సిచ్యువేషన్ అంటే పొద్దున్న లేస్తే తగులుకుంటారు, రాత్రికి మళ్ళీ ఆగుద్ది, మళ్ళీ తెల్లారి మళ్ళీ సిచ్యువేషన్ అంటే సిచ్యువేషన్ లైట్ ఎట్టు వెలిగిందో అలా ఉంటుంది వీళ్ళ మధ్యలో వార్. అసలు ఏమైనా ఉంటుందంటే ఏముండదు, ఒట్టిగానే ఒట్టిగా వీళ్ళు గొడవ పెట్టుకుంటా ఉంటారు. సో ఈ కోడ్స్ అన్ని కూడా న్యూమరాలజీలో నెగిటివ్ కోడ్స్ కింద డివైడ్ చేసి వీటన్నిటి క్వాలిటీస్ ఇచ్చారు. మన వాళ్ళు చాలా మంది నవ్వుకుంటా అంటారు, ఎందుకంటే నేను బాగానే ఉన్నాను కదా, నేను బాగానే నువ్వు బాగానే ఉండు కాదు, ఒకసారి ఇక్కడ చేయి పెట్టి చూడు నువ్వు బాగానే ఉన్నావా లేదా. నా కోళ్ళు నేను మీరు చెప్పేదంత అబద్ధం అంటే కొంతమంది కామెంట్ రాస్తారు, చాలా చాలా zero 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 one point percentage లో రాస్తారు, లేదంటే అబద్ధం మీరు చెప్పేది నేను బాగానే ఉన్నాను. కానీ మీ మనసు సాక్షిని అడగండి మీరు బాగున్నారా లేరా, ఒట్టిగా బయటికి చెప్పటం కాదు. కాబట్టి చాలా మంది అంటే ఒకటో ఆరో ఏదైనా మీకు పాజిటివ్ అట్లా అనిపించింది అనుకోండి, ఇక వాళ్ళకి పూర్వజన్మ సుకృతం, వీళ్ళ తల్లిదండ్రుల పూజల ఫలితాలు, వీళ్ళ పూజల ఫలితాలు, ఏదో ఒకటి అరాకేస్ మంచుకున్నంత మాత్రాన ఇదంతా ఇదంతా తప్పు అని అనుకోవద్దు.
ఇవన్నీ
ఓకే, కాబట్టి మీరు ఎప్పుడైనా మ్యారేజెస్ ఈ కోడ్లో చేసుకోకండి. ఇంకా మీకు అద్భుతమైన కోడ్ చాలా ఉన్నాయి. మేము బాగా ప్రిపేర్ చేసే కోడ్ వచ్చేసి వన్ అండ్ సిక్స్ చేస్తాం, సూపర్ గా ఉంటుంది, చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. వన్ సిక్స్ అంటే ఒకటో డేట్ ఉండాలి, టోటల్ చేస్తే మనకు సిక్స్ రావాలి ఆ కోర్స్ చాలా పవర్ఫుల్ గా యాక్టివేట్ చేస్తాం.
సిక్స్ రావాలి. ఓకే ఓకే. యాక్టివేట్ చేసేస్తాం
తర్వాత one and one, one and one ఇది అద్భుతం అన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఆగస్ట్ లో వస్తున్న ఈ కోడ్స్ మూడు కోడ్స్ ఉంటాయి, దీంట్లో నాలుగు ఉంటాయి. కానీ మళ్ళీ ట్వంటీ ఎయిట్ని మనం ప్రిఫర్ చేయం. ట్వంటీ ఎయిట్ కూడా వన్ అండ్ వన్ వస్తుంది. కానీ చూడండి చూడండి అక్కడ ఎనిమిది ఎందుకు అవాయిడ్ చేస్తున్నాం ఏమంటే ట్రబుల్ అవుతుంది ఖచ్చితంగా. మా దగ్గర ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, ఎందుకు why should you take a chance. అయితే మేము one eight two thousand twenty six అది కూడా వన్ అండ్ వన్ వస్తుంది, అక్కడ కూడా మీరు మ్యారేజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మీకు ten eight two thousand twenty six అక్కడ కూడా మీకు అద్భుతంగా ఉంటుంది, అది కూడా మీరు చేసుకోవచ్చు. కానీ మేము ఫిక్స్ అయ్యాం nineteen eight two thousand twenty six two thousand twenty six చాలా అద్భుతమైన డేట్ ఇది, పంతొమ్మిదో తారీఖు.
nineteen eight two okay,
మామూలు వండర్ఫుల్ వన్ ప్లస్ నైన్, సూర్యుడు మరియు కుజుడు కలిస్తే ఏర్పడే, వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, బాగా దగ్గరగా ఉండే గ్రహాలు, ఈ రెండు కలిస్తే ఏర్పడే మళ్ళీ సూర్యుడు చాలా పవర్ఫుల్ ఉంటాడు. ఈ కార్యక్రమం శ్రీశైలంలో చేస్తున్నాం, మన ఫ్రెండ్ కోఆర్డినేషన్ తో, ఇంకో న్యూమరాలజిస్ట్ మన ఫ్రెండ్ ఉండే వాళ్ళతో కలిసి చేస్తున్నాం.
ఓకే,
చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా జంటలు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, దీనికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇది కంప్లీట్ చేసుకోండి. ఆ మీరు మ్యారేజ్ అయిన తర్వాత గ్రోత్ లేదా మీ లైఫ్ లో గ్రోత్ వస్తుంది. ఎస్. తర్వాత మీ మ్యారేజ్ తర్వాత ఇద్దరు అమ్మాయిలే పుట్టారు, మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ అమ్మాయే పుట్టింది, వంశోద్ధారకుడు లేడు, ఆ ఫీలింగ్ ఎక్కడో మీకు లాగుతుంది, మీకు మీరు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎస్, మీకు వంశోద్ధారకుడు వస్తాడు మీ మ్యారేజ్ తర్వాత. ఆ తర్వాత మీకు ఎక్కడో మీకు ఫైనాన్షియల్ డ్యామేజెస్ బాగా జరుగుతూ ఉన్నాయి ఆఫ్టర్ మ్యారేజెస్.
తర్వాత మీకు అన్నీ ఉన్నాయి కానీ ఎందుకు ముందుకు పోలేకపోతున్నారు, ఎక్కడో ఆపుతుంది. ఈ కోడ్కి సంబంధించిన ఏదో ప్రభావం మీ దగ్గర ఉండి ఉంటుంది బహుశా.
హ్మ్. హ్మ్.
సో ఇది ట్రై చేయండి, ఇక్కడ నుంచి మీకు చాలా అద్భుతంగా అన్ని మారిపోతాయి. మన దగ్గర కేసు ఉన్నాయి, అంటే మనం చేసిన కేసులే ఉన్నాయి చాలా వరకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు, అది కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే. అవును. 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 హ్మ్.
కానీ దీనికి బాగా కఠినమైన నిర్ణయాలు, కఠినమైన పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
ఒక ఫార్టీ వన్ డేస్ మాల ఎట్లా వేసుకుంటాం మనం, అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల, వెంకటేశ్వర స్వామి మాల ఎలా వేసుకుంటాం, అలాంటి మాల వేస్తే ఎంత నిష్ఠతో ఉండాలి, నియమ నిబంధనలతో ఉండాలి, అలాంటి చాలా ఉంటాయి.
అవునవునవును. హ్మ్.
అవన్నీ పాటించాలి.
హ్మ్.
పాటించిన తర్వాతనే ఇది మంచి బ్రహ్మముహూర్తంలో చేస్తాం.
హ్మ్.
బ్రహ్మముహూర్తం మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది మీకు. అన్ని హోమాలు పూజలు చాలా ఉంటాయి అక్కడ చేసేయి.
హ్మ్.
అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రహ్మముహూర్తంలో మళ్ళీ మీకు తాళి ధారణ జరుగుతుంది.
కట్టేస్తారు. ఓకే.
అది ఎట్లా ఎంత వైబ్రేషన్ ఉంటుందంటే, ఇంతకుముందు జరిగిన మీ మ్యారేజ్ మొత్తం రద్దయిపోతుంది.
అవును.
తర్వాత ఇక్కడ వైబ్రేషన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
దాన్ని మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తారంటే, ఎస్ మీరు బా ఇది వాస్తవంగా అనే ఒక ఫీలింగ్ కలిగే మూమెంట్ వస్తుంది.
చాలా మంది అంటుంటారు కదా! మీ పెళ్లి ఫోటోల్లో మేము లేమేంటి అని పిల్లలు.
<laughs> ఇప్పుడు ఉంటారా?
ఇప్పుడు వాళ్ళకొక ఛాన్స్ దొరికితే <laughs>
ఇది బాగా పట్టుకున్నారు మీరు. చాలా మంది పిల్లలు అంటే అంటారు, మీ పెళ్ళినప్పుడు మమ్మల్ని పిలవలేదండి, వాళ్ళు ఏమైంది అని చెప్పేసి.
మేము లేవేంటి మమ్మీ అని.
ఇప్పుడు మీరు ఉండొచ్చు, కానీ బ్యాడ్ ఏంటంటే మీరు లేరు, ఆ పిల్లలకి అక్కడ అలో లేదు.
<chuckles> అవును.
ఓన్లీ భార్య భర్త మాత్రమే రావాలి.
హ్మ్. హ్మ్.
ఎస్, పద్దెనిమిదో తారీఖున నైటే చేరుకోవాలి మీరు.
హ్మ్.
అకామిడేషన్, అక్కడ కావాల్సిన వసతులు అన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
స్పెషల్ దర్శనం అన్నీ ఉంటాయి.
ఒక్క రోజేనా ఇది మూడు రోజులా?
ఒక్కరోజే, ఒక్కటే ఒకటే రోజు, ఒకటే రోజు మీరు ఎయిటీన్త్ నైట్ రావాలి, అక్కడ స్టే కావాలి.
ఒక రోజు. హ్మ్.
నైన్టీన్త్ తెల్లారుజామున మూమెంట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇమీడియట్గా ఫైవ్ ఓ క్లాక్ లోపల మొత్తం కంప్లీట్ అయిపోతాయి.
హ్మ్.
మీరు అక్కడే స్టే కావచ్చు. తర్వాత మీరు మిగతా ప్రాసెస్ ఆఫ్టర్ మ్యారేజ్ జరిగే హనీమూన్ లాంటి ప్రాసెస్ కానీ ఇంకా ఏ అయినా కూడా మీరు చేసేసుకోవచ్చు. అన్ని కొత్త దంపతులు ఎలా మూమెంట్ అవుతారో అలా అయిపోవచ్చు.
హ్మ్. ఇంకలానే.
యూనివర్స్ మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది, అన్నిటికీ క్లియర్గా ఉంటుంది.
అవును.
ఎస్, రాండి, అందరు తయారు కండి.
యెస్.
బెస్ట్ మ్యారేజ్ ఫర్ ఎక్స్టెండ్ లైఫ్ని ఎంజాయ్ చేయండి, బెస్ట్గా తయారు కాండి.
హ్మ్.
Welcome మీ అందరికీ. Thank you.
Thank you గురువుగారు. సో, చాలా మంది పెళ్ళైన తర్వాత నువ్వెప్పుడొచ్చావో గాని ఆ రోజు నుంచి నాకు గ్రోత్ లేదని అంటూ ఉంటారు ఆడవాళ్ళే.
<laughs>
జెంట్స్ ఆడవాళ్ళు కూడా అంటుంటారు. నిన్ను చేసుకున్నప్పటి నుంచి నా లైఫ్ ఇలా అయిపోయింది అని. సో, ఇలాంటి ఫీలింగ్‌తో ఉన్నవాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు. ఒకవేళ అట్లా గనక ఉంటే ఖచ్చితంగాను మంచి డేట్‌లోనే.